లక్ష్మీ కటాక్షం పొందటానికి లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైంది తయారు చేసుకుందాం. దానికి కావాల్సింది యాలకులు. ఈ యాలకుల్ని ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి, ఇంట్లో వాడేవి తీసుకోకండి. ఇలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి కొంచెం నీళ్లు తీసుకోవాలి. ఇవి కట్ చేసుకుని ఈ యాలకాయలలో చచ్చులు కానీ పగిలినవి కానీ తీసేసేయాలి. చక్కగా పచ్చగా ఉన్న కాయలను మాత్రమే తీసుకోండి, సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ యాలకుల్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో నీళ్ళల్లోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు చక్కగా చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళల్లోకి ఇలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న యాలక్కాయల్ని ఈ నీళ్ళల్లో అయితే వేసేసుకోవాలి. నీళ్ళల్లో ఎక్కువసేపు కూడా నానకూడదండి. జస్ట్ తడి తగిలి పైన కొంచెం మెత్తపడేదాకా ఉంటే చాలు. బాగా మెత్తగా అయిపోయినాయి అంటే మనకి పనికిరావు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా నానిన తర్వాత లైట్గా ఇలా తీసేసుకోవాలి. ఒక గుడ్డ మీదకి తీసేసుకొని వీటిని చక్కగా తుడుచుకోవాలి. ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా పోవాలి. ఇలా పోయిన తర్వాత ఈ యాలకాయలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. దీనికి దారం కావాలి. ఈ దారం తెల్ల దారం తీసుకుంటున్నా అండి. ఈ తెల్ల దారం చక్కగా సూదిలోకి ఎక్కించేసుకొని ఈ దారానికి కూడా పసుపు అయితే రాసుకోవాలి. ఒకవేళ పసుపు దారం తీసుకున్నప్పటికీ దానికి కూడా పసుపు రాసుకోవాలి. ఇలా చక్కగా పసుపు రాసేసుకోండి. రాసుకున్న తర్వాత ఈ యాలకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా గుచ్చుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్యలో పూసలైనా ఏవైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా యాలక్కాయల మాల కూడా చేసేసుకోవచ్చు కంప్లీట్గా. మధ్యలో పూసలు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ యాలక్కాయలు నిలువుగా ఎక్కించుకోవాలండి, అడ్డంగా కాదు. ఇలా నిలువుగా చక్కగా ఎక్కించుకుంటే మాల నిండుగా అందంగా కనపడుతుంది. ఇలా నిలువుగా చక్కగా ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాలి. ఇలా సూదిలోకి అన్నీ ఎక్కించేసుకోవాలి. ఇంతకీ ఇక్కడ ఎన్ని ఎక్కిస్తున్నాను అనేది చెప్పలేదు కదండి. ఇక్కడ ఎక్కించేవి ఇరవై ఏడు యాలకులండి. ఎందుకంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ నక్షత్రం వల్ల వచ్చే దోషాలన్నీ పోవడానికి ఇరవై ఏడు అయితే ఎక్కిస్తాము. ఇంకా ఎక్కువగా అంటే నూట ఎనిమిది కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఈ మాల అయితే సిద్ధమైపోయింది. ఈ మాలకి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా వేసేసుకుంటున్నాను. ఒకవేళ పెట్టుకోపోయినా పర్వాలేదు, ఇలానే యాలకుల మాలని అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి యాలకుల మాల అంటే చాలా ఇష్టము. లక్ష్మీ కటాక్షం కలగడానికి చాలా మంచిది యాలకుల మాల అనేది. ఈ యాలకుల మాల వెంకటేశ్వర స్వామికి కూడా బాగా ప్రీతికరమైంది. ఇలా చక్కగా అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజున అలంకరించేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సేవ్ చేసుకుని మీరు కూడా ట్రై చేస్తే.
లక్ష్మీ కటాక్షం కోసం అలంకార ప్రియమైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసులతో మాల అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కాయిన్స్ అన్నిటినీ కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే రకరకాల చేతులు మారుతాయి కాబట్టి వాష్ చేసుకొని చక్కగా పొడిగుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. కంప్లీట్గా డ్రై అయిపోవాలి. ఈ డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లాస్టర్ తీసుకోవాలి, కొంచెం లావుగా ఉన్నది. ఈ ప్లాస్టర్ తీసుకొని రివర్స్ ఫోల్డ్ చేసి ప్లాంక్ అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత మీ దగ్గర ఏమన్నా రిబ్బన్స్ ఉంటే ఆ రిబ్బన్స్ని ఒక పక్కకి ఇలా అతికించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా అతికించుకున్న తర్వాత ఒక్కొక్క కాయిన్ని చక్కగా పేర్చుకోవాలి. ఇలా పేరుస్తూ అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత మరీ ముఖ్యంగా ఈ స్టెప్ మాత్రం మిస్ అవ్వకండి. పైన మళ్ళీ ఇంకొక టేప్ వేసి మొత్తం క్లోజ్ చేసేయండి. అలా అయితే కాయిన్స్ పడిపోకుండా ఉంటాయి. ఇలా టేప్ మొత్తం వేసేసి చక్కగా క్లోజ్ చేసేయండి. అలాగే ఇంకో వరుసకి ముందు కాయిన్స్ వేసుకొని తర్వాత ఇలా రిబ్బన్ అయితే పెట్టుకోండి. సేమ్ అదే ప్రొసీజర్లో కాయిన్స్ అన్నిటినీ కూడా స్టిక్ చేసుకోండి. ఇలా స్టిక్ చేసుకుంటే రెండు వరుసలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సెంటర్ పార్ట్ కోసం మళ్ళీ ప్లాస్టర్ తీసుకొని ఆ ప్లాస్టర్లో పువ్వు వచ్చే ఆకారంలో నేనైతే పెడుతున్నాను. మధ్యలో పది రూపాయల బిళ్ళ అయితే పెడుతున్నాను. ఆ పది రూపాయల బిళ్ళ పెట్టిన తర్వాత చుట్టూ టూ రూపీ కాయిన్స్తో అయితే అరేంజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఫైవ్ రూపీ కాయిన్స్తో చేసుకోవచ్చు, లేదు అంటే టెన్ రూపీ కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు. ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే గోల్డ్లో ఉన్నాయి తీసుకున్నారంటే సేమ్ గోల్డ్ లాగా మెరుస్తూ ఉంటుంది. లేదంటే ఇలా చక్కగా టూ రూపీ కాయిన్ కానీ వన్ రూపీ కాయిన్తో కానీ చేసుకోవచ్చు. ముఖ్యంగా లెంత్ అనేది ఫోటో సైజుని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఫోటో సైజ్ చెక్ చేసుకొని చక్కగా ఈ లెంత్ దాన్ని బట్టి పెట్టుకోండి. పైన ఎక్సెస్గా కొంచెం తాడైతే ఉంచుతున్నాను పేస్ట్ చేసుకోవడానికి. ఇలా చక్కగా తయారైపోయింది, చూస్తున్నారు కదా. దీనికి పువ్వులాగా వచ్చిన తర్వాత ముందుగా అడ్డంగా వేసుకోవాలి, తర్వాత నిలువుగా ప్లాస్టర్ అనేది వేసుకోవాలి. అప్పుడే కంప్లీట్గా ఊడిపోకుండా ఉంటుంది, చక్కగా స్టిక్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా కాసుల మాల అయితే రెడీ అయిపోయింది. ఈ కాసుల మాల అందం ఇంకొంచెం పెంచడానికి పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెట్టుకోవచ్చు, లేదు అంటే గంధంతో కుంకుమతో కూడా ఇలా బొట్లు అనేవి పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా సెంటర్లో బొట్లన్నీ పెట్టుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ రిబ్బన్ లేదు అంటే లేస్తో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ లేస్ కూడా ఏమీ లేదు అంటే ఉట్టి కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు. చాలా అందంగా తయారవుతుంది. శ్రీమాత్రే నమః. అమ్మవారికి ఇష్టమైన ఈ కాసుల మాలని అమ్మవారికి అలంకరించేద్దాం. అలంకరించాక ఎలా ఉందో కూడా చూసేయండి. లక్ష్మీ అమ్మవారికే కాకుండా ఏ అమ్మవారి ఫోటోకైనా చక్కగా చేసుకోవచ్చు. ఫోటో సైజుని బట్టి మాల సైజ్ అనేది డిపెండ్ అవుతుంది. చూడండి, నేను ఇలా అయితే అలంకరిస్తున్నాను. తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి కూడా ఈ మాల అయితే వేసి ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, నిండుగా అందంగా మాల అయితే తయారైపోయింది. ఈ అమ్మవారికి ఇలా విగ్రహం తయారు చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సేవ్ చేసుకోండి, ట్రై చేసేయండి.